Teja Sajja Telugu cine ఇండస్ట్రీలో ఇప్పుడు ఈ కుర్ర హీరో గురించే తెగ చర్చ జరుగుతుంది. పాన్ ఇండియా రేంజ్లో మన తెలుగు సినీ ఇండస్ట్రీ ఖ్యాతిని విస్తరిస్తున్న ఈ యంగ్ హీరో గురించే మన వాళ్లే కాదు, దేశవ్యాప్తంగా సినీ ప్రియులంతా ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. అసలు ఎవరీ teja sajja? ఎవరైనా స్టార్ హీరో కొడుకా లేక సీనియర్ మోస్ట్ హీరోకు మనవడా? వీళ్ళ ఫ్యామిలీకి సినీ బ్యాక్గ్రౌండ్ ఉందా అంటూ ఆరా తీస్తున్నారు, వివరాలను సేకరిస్తున్నారు. నిజమే, సినీ ఇండస్ట్రీలో గాడ్ ఫాదర్ అంటూ ఎవరూ లేకపోతే హీరోగా ఛాన్సులు రావడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ నిర్మాతల చుట్టూ కాళ్ళరిగేలా తిరగాల్సి వస్తుంది. అత్యద్భుతమైన నటనను కనపరిచిన సత్యదేవ్ వంటి యాక్టర్లు ఇంకా ఎక్కడో ఉండిపోయారు తప్పితే ఓ రేంజ్ దాకా చేరుకోలేకపోయారు. తెర వెనక ఎవరో ఒకరి సపోర్ట్ లేకపోతే చిన్నా చితకా సినిమాలు చేస్తూ ఒక్క గట్టి హిట్ కోసం హీరోలు ప్రయత్నిస్తూనే ఉండాల్సిన పరిస్థితులు ప్రస్తుతం తెలుగు సినీ ఇండస్ట్రీలోనే కాదు, ఇండియన్ సినీ ఇండస్ట్రీలోనూ ఉన్నాయి. మరి తేజ సజ్జాకు బ్యాక్ బోన్ ఎవరు? అతగాడిని ఈ రేంజ్ దాకా తీసుకొచ్చింది ఎవరు? అసలు ఎవరి teja sajja? ఆయన తల్లిదండ్రులు ఎవరు? ఎందుకు ఏ ఇంటర్వ్యూలోనూ ఫ్యామిలీ వివరాలను బయటకు చెప్పడం లేదు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. 1995 సంవత్సరం ఆగస్టు 23వ తారీఖు teja sajja పుట్టినరోజు. అంటే నేటికి సరిగ్గా 30 ఏళ్లు అతడికి నిండినట్టు లెక్క. నిజానికి teja sajja ఫ్యామిలీది కృష్ణా జిల్లా దివిసీమకు దగ్గరలో ఉండే ఓ గ్రామం. వాళ్ళ ఫ్యామిలీ మొదట్లో విజయవాడలో సెటిల్ అయింది. ఆ తర్వాత ఉద్యోగరీత్యా హైదరాబాద్కు షిఫ్ట్ అయ్యారు. teja sajja ఫ్యామిలీది అసలు సినీ ఇండస్ట్రీ కానే కాదు. సినీ ఇండస్ట్రీలో పెద్దగా పరిచయాలు లేనేలేవు. అయినా సరే తేజ సజ్జానే వెతుక్కుంటూ సినిమా ఛాన్సులు వచ్చాయి. అది కూడా తేజ సజ్జాకు 2 ఏళ్ల వయసు ఉన్నప్పుడే. సరిగ్గా 1997 సంవత్సరంలో గుణశేఖర్ గారు చిరంజీవి గారితో ఓ సినిమాను తీయాలనుకున్నారు. ఆ సినిమాలో ఓ చిన్న పిల్లాడి పాత్ర ఉంటుంది. ఆ పిల్లాడి చుట్టూనే కథంతా తిరుగుతూ ఉంటుంది. ఆ సినిమాలో ఆ పిల్లాడి క్యారెక్టర్కు జనాలు కనెక్ట్ అయితేనే సినిమా హిట్ అవుతుంది, లేదంటే మాత్రం రిజల్ట్ తేడా కొట్టేస్తుంది. అందుకే 2 ఏళ్ల నుంచి 4 ఏళ్ల వయసులలోపు పిల్లాడి కోసం గుణశేఖర్ గారు వెతుకుతూ ఉన్నారు. తన అసిస్టెంట్లను ఎగ్జిబిషన్ల దగ్గరకు, పార్కుల దగ్గరకు, జూ పార్కుల దగ్గరకు పంపించి చక్కటి లుక్ ఉండే పిల్లల ఫోటోలను తీసుకుని రన్నట్టు కెమెరాలను ఇచ్చి పంపించేవారు. అలా ఓ రోజు హైదరాబాద్లోని ఎగ్జిబిషన్కి వెళ్ళిన teja sajja ఫ్యామిలీకి గుణశేఖర్ అసిస్టెంట్ ఒకరు ఎదురయ్యారు. కుటుంబ సభ్యులకు చెప్పకుండానే teja sajja ఫోటోలను క్లిక్ మనిపించాడు. మీరు ఏం చేస్తుంటారు, ఎక్కడ ఉంటుంటారంటూ వాళ్ళ ఫ్యామిలీ వివరాలను తెలుసుకుని మరీ ఓ పుస్తకంలో రాసుకున్నాడు ఆ అసిస్టెంట్. అలా దాదాపుగా 100 మంది చిన్నపిల్లల ఫోటోలను తీసుకెళ్లి చిరంజీవి గారికి ఇస్తే అందులోంచి ఏరుకోరి మరి teja sajja ఫోటోను చిరంజీవి గారు సెలెక్ట్ చేసుకున్నారు. అదే teja sajja లైఫ్లో మొట్టమొదటి టర్నింగ్ పాయింట్. ఈ పిల్లాడైతే బాగుంటుంది, వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడనంటూ గుణశేఖర్ గారితో చిరంజీవి గారు తేల్చి చెప్పారు. తీరా చూస్తే teja sajja ఇంట్లో వాళ్ళకేమో అసలు సినిమాల్లోకి వెళ్ళడమే ఇష్టం లేదు. పట్టుమని 3 ఏళ్ల వయసు కూడా లేని పిల్లాడిని సినిమాల్లోకి తీసుకుంటామంటారేంటి? నేను ఒప్పుకోను, మా ఇంట వంట సినిమా అలవాట్లు లేనేలేవు, మాకు మీ సినిమా ఆఫర్ వద్దు, మీరు వద్దు అంటూ teja sajja తండ్రి గారు స్ట్రాంగ్గా రిప్లై ఇవ్వడంతో గుణశేఖర్ గారి టీం ఉలిక్కిపడింది. చిరంజీవి గారి సినిమాలో ఛాన్స్ మంచిగా క్లిక్ అయితే మీ వాడి లైఫే మారిపోతుంది. వాడి జాతకం ఎలా ఉందో ఏంటో, కాళ్ళ దగ్గరకు వెతుక్కుంటూ వచ్చిన ఆఫర్ను కాదనటం కరెక్ట్ కాదు. అందులోనూ 100 మంది పిల్లల ఫోటోలను తీస్తే మీ వాడి ఫోటోను మాత్రమే చిరంజీవి గారు సెలెక్ట్ చేశారు. మీ పిల్లాడి భవిష్యత్తు గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోండి అంటూ గుణశేఖర్ గారు చెప్పడంతో teja sajja గారి తండ్రి ఆలోచనలో పడ్డారు. ఇతర కుటుంబ సభ్యులు కూడా ఆయన్ను సముదాయించడం మొదలుపెట్టారు. చిరంజీవి వంటి పెద్ద స్టార్ సినిమాలో మీ వాడు కనిపిస్తే ఫ్యూచర్లో వాడు సినిమాలు చేసినా చేయకపోయినా ఆ సినిమాలో నటించింది నేనేనంటూ వాడికో మెమరబుల్ మూమెంట్ ఉంటుంది కదా, వాడి ఫ్యూచర్కు అడ్డుపడే హక్కు మనకెవరికీ లేదు కదా, ఎవరికీ దక్కని అదృష్టం వాడికి దక్కింది. రేపొద్దున వాడికి ఊహ తెలిసాక వయసుకు వచ్చాక ఈ విషయం తెలిసి నాన్న నువ్వు నా ఫ్యూచర్ను పాడు చేసావనంటే మాత్రం అప్పుడు మీరేం సమాధానం చెప్తారంటూ బంధువుల నుంచి కూడా ప్రశ్నలు రావడంతో teja sajja తండ్రి గారు పునరాలోచనలో పడ్డారు. ఏమైతే అదైతుందిలే అనుకుంటూ ఎట్టకేలకు ఆ సినిమా ఆఫర్కు ఓకే చెప్పారు. తేజ సజ్జాను చిరంజీవి గారి సినిమాలో యాక్ట్ చేసేందుకు పంపించారు. అప్పుడు teja sajja గారి తండ్రి తీసుకున్న నిర్ణయమే teja sajja లైఫ్కు సెకండ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పాల్సి ఉంటుంది. 1998 సంవత్సరం ఆగస్టు నెలలో చిరంజీవి గుణశేఖర్ గారుల కాంబినేషన్లో చూడాలని ఉంది అనే సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా ఫ్లాప్ అయి ఉంటే teja sajja కెరీర్ ఎలా ఉండేదో ఏమో కానీ బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో teja sajja లైఫే మారిపోయింది. చూడాలని ఉంది అనే సినిమా చిరంజీవి గుణశేఖర్ గారుల కంటే కూడా తేజ సజ్జాకే ఎక్కువగా ఉపయోగపడిందన్న మాట మాత్రం వాస్తవం. ఆ సినిమా తర్వాత వెంటనే మహేష్ బాబు గారితో నటించే ఛాన్స్ వచ్చింది. మహేష్ బాబు గారి మొట్టమొదటి సినిమా రాజకుమారుల్లో తేజ సజ్జాకు రెండో సినిమా ఛాన్స్ వచ్చింది. ఆ తర్వాత నుంచి తేజ సజ్జాకు వరుసగా సినిమా ఛాన్సులు రాసాగాయి. చిన్న చిన్న సినిమాల్లో కాకుండా పెద్ద పెద్ద హీరోల సినిమాల్లో ఛాన్సులు రావడం వల్ల సినీ ఇండస్ట్రీలోని ప్రముఖులంతా తేజ సజ్జాకు తెలిసిన వాళ్ళైపోయారు. కలిసుందాన్రా, యువరాజు, బాచి, దీవించండి, ప్రేమ సందడి, ఆకాశ వీధిలో, ఇంద్ర, గంగోత్రి, వసంతం, ఠాగూర్, అడవిరాముడు, సాంబా, బాలు, నాలుడు, అందరివాడు, ఛత్రపతి, లక్ష్మి, శ్రీరామదాసు, అస్త్రం, బాస్ ఇలా వరుసగా 9 ఏళ్ల పాటు చైల్డ్ యాక్టర్గా teja sajja బిజీ బిజీ అయిపోయాడు. చిరంజీవి గారితో మొదలుపెట్టి మహేష్ బాబు, వెంకటేష్, నాగార్జున, పవన్ కళ్యాణ్, జూనియర్ NTR, అల్లు అర్జున్, ప్రభాస్ వంటి స్టార్ హీరోలతో నటించే ఛాన్స్ను teja sajja దక్కించుకున్నాడు. ఆ తర్వాత వయసు పెరుగుతున్న కొద్దీ తన శరీరంలో బాలతనం పోతూ ఉండటంతో సినిమాలకు తాత్కాలిక విరామం ఇచ్చి 10 ఏళ్ల తర్వాత మళ్ళీ కంబ్యాక్ ఇచ్చాడు. 2019 సంవత్సరంలో ఓబీబీ సినిమాతో సినీ రీ ఎంట్రీ ఇచ్చిన teja sajja ఆ తర్వాత జాంబిరెడ్డి, ఇష్క్, అద్భుతం అంటూ ఒకే ఏడాది 3 సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఆ తర్వాత 3 ఏళ్ల పాటు కష్టపడి మరీ 2024 సంవత్సరంలో హనుమాన్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ హనుమాన్ సినిమాయే teja sajja కెరీర్లో ముచ్చటగా మూడో turning point. Hanuman cinema create చేసిన సెన్సేషన్ ఏంటో, ఈ సినిమా కేంద్రంగా జరిగిన సినీ పాలిటిక్స్ ఏంటన్న సంగతి అందరికీ తెలిసిందే. మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన పని లేదు. ఆటంకాలను అడ్డంకులను ఛేదించి మరీ ఈ హనుమాన్ సినిమా పాన్ ఇండియా హిట్గా నిలిచింది. హనుమాన్ సినిమా తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే రేంజ్లో సినిమా ఉండేలా చూసుకుని మిరాయ్ అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చాడు teja sajja. మంచి విజువల్ వండర్ సినిమాను అందించాడు. ఎట్టకేలకు మరోసారి బాక్స్ ఆఫీస్ను teja sajja గెలిచాడు.
ఈ సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అని టోటల్ తెలుగు సినీ ఇండస్ట్రీ అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తుంది. teja sajja పడిపోతాడేమో, ఈ బాక్స్ ఆఫీస్ పోర్లో వెనకబడిపోతాడేమో అని అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మిరాయ్ సినిమా అందరి అంచనాలను తారుమారు చేసింది. మొత్తానికి తెలుగు సినీ ఇండస్ట్రీలో ఉన్న టాప్ స్టార్లకు పోటీని ఇవ్వగలిగేలా ఓ కొత్త హీరో, కుర్ర హీరో సినీ ఇండస్ట్రీలో పుట్టుకొచ్చాడనమాట. ఆ సంగతిని పక్కన పెడితే సినీ ఇండస్ట్రీకి ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులు సినీ ఇండస్ట్రీలోకి రావడం అంటే చాలా చాలా కష్టం. ఒక మెగాస్టార్ చిరంజీవి, ఒక నాని అంటూ పేర్లను వెతుక్కోవాల్సి వస్తున్న పరిస్థితి. అయితే ఈ తేజ సజ్జాకు మాత్రం అవకాశాలు మాత్రం వెల్లువలా తరలి వస్తున్నాయి. అది కూడా అదిరిపోయే సబ్జెక్టులు తేజ సజ్జను వెతుక్కుంటూ వస్తున్నాయి. తేజ సజ్జను నమ్మి ఓవర్ బడ్జెట్ను కూడా పెట్టేందుకు నిర్మాతలు ఇప్పుడు రెడీ అయిపోతున్నారు. అసలు తేజ సజ్జాకు ఇలాంటి ఛాన్సులు ఎలా వస్తున్నాయి? ఆయన వెనక ఎవరైనా బడా స్టార్ ఉన్నారా? సినీ ఇండస్ట్రీలో తేజ సజ్జాకు గాడ్ ఫాదర్ ఎవరైనా ఉన్నారా? ఆ గాడ్ ఫాదరే తేజ సజ్జాకు సినిమా ఛాన్సులను ఇప్పిస్తున్నారా అన్న అనుమానాలు కూడా జనాల్లో కలుగుతున్నాయి. నిజానికి తేజ సజ్జాకు సినీ ఇండస్ట్రీలో గాడ్ ఫాదర్ అంటూ ఎవ్వరూ లేరు. తనకు చిన్నతనంలోనే సినిమా ఛాన్స్ను ఇప్పించిన మెగాస్టార్ చిరంజీవి గారి పట్ల కృతజ్ఞతతో ఎప్పుడూ ఉంటుంటాడు. కానీ చిరంజీవి గారితో ఉన్న రిలేషన్ వల్ల అయితే ఇంతవరకు తేజ సజ్జాకు ఒక్క సినిమా ఛాన్స్ కూడా రాలేదు. చిరంజీవి గారితోనే కాదు, పెద్ద పెద్ద స్టార్లతోనూ బడాబడా నిర్మాతలతోనూ మంచి సంబంధాలు ఉన్నప్పటికీ తేజ సజ్జను హీరోని చేసేందుకు వాళ్ళెవరూ ముందుకు రాలేదు. అందుకే ఓ బేబీ వంటి సినిమాలో ఓ సైడ్ క్యారెక్టర్ వంటి రోల్లో teja sajja నటించాల్సి వచ్చింది. ఆ తర్వాత కూడా తన కష్టంతోనే ఎదిగాడు. తన రెక్కల కష్టంతోనే సినిమా ఛాన్సులను దక్కించుకుంటున్నాడు. సో teja sajja వెనక సినీ ఇండస్ట్రీకి చెందిన గాడ్ ఫాదర్ ఎవరో ఒకరు ఉండే ఉంటారని అపోహపడే వాళ్లకు ఈ విషయంలో క్లారిటీ వచ్చే ఉంటుందనుకుంటాం. అలాగైతే teja sajja తండ్రి పెద్ద తోపు అయి ఉంటాడు. ఆయనకు సినీ ఇండస్ట్రీలోని వ్యక్తులతో బాగా పరిచయాలు ఉండే ఉంటాయి. అందుకే తేజ సజ్జాకు మంచి మంచి సినిమా ఛాన్సులు వస్తున్నాయేమో అన్న అనుమానాలు కూడా జనాల్లో వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే ఆ అనుమానాలు కూడా అసలు నిజం లేదు. teja sajja గారి తండ్రి గారు ఎవరు, ఏం చేస్తుంటారు, అసలు teja sajja కుటుంబం ఏం చేస్తుంటుంది, ఏ వ్యాపారంలో వాళ్ళు ఉన్నారు అన్న వివరాలను teja sajja ఎప్పుడు ఎక్కడ బయటకు చెప్పుకోలేదు. ఏ సినీ ఇంటర్వ్యూలో కూడా teja sajja ఫ్యామిలీకి సంబంధించిన వివరాలను ఎవ్వరూ అడగలేదు. కారణం ఏంటో ఏమో కానీ teja sajja ఫ్యామిలీ వివరాలను ఎప్పుడూ ఆయన బయట పెట్టలేదు. బాగా రీసెర్చ్ చేస్తే కానీ teja sajja ఎవరు, ఆయన తండ్రి పేరేంటి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న వివరాలు తెలిసొచ్చాయి. teja sajja ఫ్యామిలీది కృష్ణా జిల్లా దివిసీమ పరిధిలో ఉండేవాళ్ళు. మొదట్లో విజయవాడలో స్థిరపడ్డారు. ఆ తర్వాత వ్యాపార రీత్యా హైదరాబాద్కు వీళ్ళ కుటుంబం షిఫ్ట్ అయింది. మీకు దివిస్ ల్యాబొరేటరీ అనే కంపెనీ తెలుసు కదా, అదేనండి దివిస్ ల్యాబ్స్ అంటూ పిలుస్తుంటారు కదా ఆ కంపెనీ. ఫార్మా రంగంలో ఆ కంపెనీకి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. భారీగా లాభాలను ఆర్జించే ఫార్మా కంపెనీల్లో ఆ దివిస్ ల్యాబ్స్ కూడా ఒకటి. teja sajja గారి తండ్రి గారు ఆ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారేమో అనుకుంటే మీరు పొరపాటు పడినట్టే. ఈ దివిస్ ల్యాబ్స్లో teja sajja గారి తండ్రి గారు కూడా ఓ ప్రధాన వాటాదారు. teja sajja తండ్రి గారి పేరు రామకృష్ణ సజ్జా. ఆయనకు ఇద్దరు కొడుకులైతే వారిలో చిన్నవాడు teja sajja, పెద్ద కొడుకు పేరు కృష్ణ కిరీటి సజ్జా. పెద్ద కొడుకేమో తండ్రితో కలిసి వ్యాపారాలను చూసుకుంటుంటే ఈ చిన్న కొడుకేమో సినిమాల్లో రాణిస్తున్నారు. స్వతహాగా ఫార్మా ఇండస్ట్రీకి సంబంధించిన ఫ్యామిలీ కావడంతో డబ్బులకు లోటు లేనే లేదు. తేజ సజ్జాకు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చారు. ఆ ఫ్రీడమ్ను దుర్వినియోగం చేయకుండా సరైన దిశలో వాడుకోవటం వల్లనే ఇప్పుడు Teja Sajja pan India star అయిపోయాడు. ఈ తేజ సజ్జా ఫ్యూచర్లో మరిన్ని సినిమాలు తీయాలని, మంచి మంచి విజయాలను అందుకోవాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. ఇదండి తేజ సజ్జా గారి కెరీర్ గురించిన వివరాలు, అలాగే ఆయన కుటుంబానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.